Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావోసే మరదల స్టోరీలోని 9వ భాగం. సీతారాం పరిస్థితి పట్టించుకోకుండా, thank you బావా, అక్కడికి వెళ్ళాక డ్రెస్సెస్ ఆఫీస్కి సంబంధించినవన్నీ నువ్వే తీసుకోవాలి ఓకేనా అని తన పాటికి తను అడుగుతూ ఉంటే రామ్ రోబోలా తల నిలువుగా ఊపి చేతిని చీర లోపల నుంచి నడుము మీద పెట్టగానే ఈసారి సీత స్టన్ అయ్యి బావా అని తడబడుతూ పిలిచింది. హా అంటూ సీత కళ్ళల్లోకి మత్తుగా చూడగానే సీత కళ్ళు వాల్చేస్తూ, బావా నా నడుము మీద చేయితి, నువ్వు నన్ను అక్కడ పట్టుకుంటే ఏదోలా ఉంది అని రామ్ కాలర్ రెండు చేతుల్లో గట్టిగా పట్టుకొని అంది. నాకు అలానే ఉంది. ఇంకొకసారి నువ్వు కాని ముద్దు పెట్టావంటే నేను మాత్రం ముద్దుతో ఆగను అని సీతని ముద్దు పెట్టుకోవాలన్న కోరికని బలవంతంగా ఆపుకుంటూ నడుము మీద గట్టిగా గిచ్చి వదిలేయగానే సీత ఔచ్ అని కిందకి దూకి నడుము రుద్దుకుంటూ, అబ్బా బావా, అయినా నేను నీకెప్పుడు ముద్దు పెట్టనట్టు ఏంటిది? చిన్నప్పటి నుంచి ఎన్నిసార్లు మనం ముద్దు పెట్టుకోలేదు. ఈరోజు ఏదో కొత్తగా ముద్దు పెట్టుకున్నట్టు నువ్వు మరీ ఇలా నడుము గిచ్చేయాలా? చూడు ఎలా ఎర్రగా అయ్యిందో అని నడుము చూపిస్తూ అంటే రామ్ తల కొట్టుకొని సీత నడుమును రెండు చేతులతో పట్టుకొని దగ్గరికి లాగి బొడ్డు మీద కొరికి, అప్పుడు వేరు ఇప్పుడు వేరు, అప్పుడు నువ్వు ఓన్లీ నా మరదలు మాత్రమే, ఇప్పుడు భార్యవే, ఆ మాత్రమైనా గుర్తుందా నీకు? నాకు ఈ ఎక్స్పోజింగ్ ఏంటి, వెళ్ళి పడుకోపో అని కసిరాడు. రామ్ కొరకగానే ఇస్ అప్పా అంటూ సీత బొడ్డు దగ్గర రుద్దుకుంటూ, నా చీర నా ఇష్టం, నీకేంటి నొప్పి? నీకు నన్ను చూడమని చెప్పానా? ఊరికే ఎక్కడ పడితే అక్కడ కొరుకుతున్నావు గిచ్చుతున్నావు, పో బావా నువ్వు మారిపోయావు అంటూ తల మీద రెండు మొట్టికాయలు వేసి వెళ్ళి పడుకొని ఫుల్గా దుప్పటి కప్పుకుంటే రామ్ తల కొట్టుకొని, దీనికి నా బాధ అర్థం కాదు, నా బాధ అర్థం చేసుకునేంత మైండ్ లేదు, ఇంకా చిన్నపిల్ల మైండ్ దగ్గరే ఆగిపోయింది దీని మైండ్ అని అనుకుని బాల్కనీలోకి వెళ్ళిపోయి ల్యాప్టాప్ పట్టుకొని వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేశాడు. సీత మాత్రం శుభ్రంగా తొంగని బావ జాబ్కి ఒప్పుకున్నాడు, ఇక నాకు అడ్డే లేదు అని హ్యాపీగా నిద్రపోయింది. రామ్ లోపలికి వచ్చేసరికి సీత బెడ్ మొత్తం ఆక్రమించి అడ్డదిడ్డంగా పడుకొని తను కప్పుకున్న బెడ్షీట్ ఎప్పుడూ దూరంగా వెళ్ళిపోయి చీర అస్తవ్యస్తంగా మారిపోయి రామ్కి అందాల విందు చేస్తూ ఉంటే రామ్ తల కొట్టుకుని, దీనికి ఎప్పుడు ఈ బుద్ధులు పోతాయో ఏమో, చిన్నపిల్లలాగా బెడ్ మొత్తం ఆక్రమించింది, పైగా ఈ ఎక్స్పోజింగ్ ఒకటి అనుకుంటూ సీత దగ్గరికి వెళ్ళి తన చీర సరిచేసి మోకాళ్ళ పైకి జరిగిన చీరని కిందకి వేసి సీత తన పక్కన పడుకోగానే సీత ఒక్కసారిగా రామ్ గుండెల మీదకి చేరిపోయి కాలు మీద చేయి వేసి గుర్రు పెట్టి నిద్రపోతుంది. రామ్కి మాత్రం గుండెల్లో రైళ్లు పరిగెత్తినట్టు స్పీడ్గా పరిగెడుతూ చేయి తన మాట విననంటూ సీత నడుము మీదకి చేరి నడుము గిలిగింతలు పెడుతూ ఉంటే నవ్వుకుంటూ సీత నుదుటి మీద ముద్దు పెట్టి, ఒక్క క్షణం పెద్దదానిలా కనిపిస్తే మరుక్షణం చిన్నపిల్లలా మారిపోతున్నావు, నీతో ఎలా వేగాలో ఏంటో అనుకుంటూ కళ్ళు మూసుకుని నిద్రపోయాడు. తర్వాత 4 రోజులు హ్యాపీగా గడిచిపోగా రామ్ సీత సిటీకి వెళ్లే రోజు రానే వచ్చింది. ఇంటిల్లిపాది తరలి రామ్ సీతల సంసారం చక్కబెట్టడానికి బయలుదేరారు. సూర్యనారాయణ గారు, మహాలక్ష్మి గారు, సుధ గారు, సురేంద్ర గారు ఒక కారులో బయలుదేరితే రామ్, సీత, రాధ గారు, వీరేంద్ర గారు మాత్రం మరో కారులో బయలుదేరారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు ఊరందరూ వాళ్ళకి తోచినంతగా వాళ్ళ పొలాల్లో పండిన కూరగాయలు, అప్పుడే ఈనిన గేదె జున్నుపాలు, అరటికాయలు, బియ్యం అన్నీ ఇచ్చి తమ ఊరి పెద్ద బిడ్డలు తమ బిడ్డలు అనుకుని సాగనంపుతారు. అలా ఆ రోజు సాయంత్రానికి హైదరాబాద్ చేరుకొని గ్రేటెడ్ కమ్యూనిటీ ఏరియాలో ఉన్న ఒక అపార్ట్మెంట్లోకి దూసుకు వెళ్ళాయి రామ్ వాళ్ళ కార్లు. రామ్ కారు దిగి మిగిలిన పెద్దవాళ్ళ కోసం చూస్తూ ఉండగా సీత అపార్ట్మెంట్ని తల పైకెత్తి చూస్తూ, బావా ఈ అపార్ట్మెంట్లో నువ్వెక్కడ ఉంటున్నావు అని కళ్ళు విప్పార్చి అడిగింది. 7th floor అని నవ్వుతూ చెప్పగానే, సూపర్ బావా, వ్యూ మాత్రం సూపర్ ఉంది. ఇలాంటి అపార్ట్మెంట్లు జస్ట్ కాలేజ్కి వస్తూ పోతూ ఉన్నప్పుడు చూడటమే తప్ప ఫస్ట్ టైం ఇలా అపార్ట్మెంట్లోకి రావటం నాకు భలే ఎగ్జైటింగ్గా ఉంది అని కళ్ళల్లో మెరుపుతో అంటూ చుట్టూ చూస్తూ ఉంటుంది. రాధగారు, వీరేంద్ర గారు సీత సంతోషాన్ని చూసి సంతోషిస్తారు. ఇంతలో పెద్దవాళ్ళు కూడా రావటంతో అందరూ కలిసి రామ్ అపార్ట్మెంట్కి వెళ్ళేసరికి అప్పటికే రామ్ గురించి తోటి ఫ్లాట్ వాళ్ళు చుట్టూ చేరిపోయి, అరే రామ్ వీళ్ళందరూ ఎవరు అని అడిగారు.
రామ్ నవ్వుతూ ఒక్కొక్కరిని పరిచయం చేసి చివరిగా సీత భుజం చుట్టూ చేయి వేసి నా భార్య అని అన్నాడు. ఎందుకో రామ్ తనని తన భార్య అని చెప్పడం సీతకి బాగా నచ్చి రామ్ కళ్ళల్లోకి నవ్వుతూ చూసింది. ఇంతలో రాధగారు సుధగారు లోపలికి వెళ్ళి గృహప్రవేశానికి ఏర్పాట్లన్నీ చేసి ఇద్దరిని గ్రాండ్ సక్సెస్ఫుల్గా లోపలికి కుడికాలు పెట్టించి మరీ రప్పించి బయట నిలబడి ఉన్న తోటి ఫ్లాట్ వాళ్ళని లోపలికి పిలిచి పాయసం చేసి పెట్టి అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకోమని చెప్పి రామ్ సీతలు ఆశీర్వాదం తీసుకుంటే అప్పటికప్పుడు వాళ్ళు తెచ్చిపెట్టుకున్న తాంబూలాలు ఇచ్చి పంపించారు. వాళ్ళంతా వెళ్ళిపోయాక సీత పెద్దవాళ్లతో కలిసి ఫ్లాట్ మొత్తం చూస్తూ ఉంటుంది. Ram flat triple bedroom flat. అందులో ఒక మాస్టర్ బెడ్రూమ్, 2 నార్మల్ బెడ్రూమ్స్ ఉంటే మాస్టర్ బెడ్రూమ్కి బాల్కనీ ఉండి బాల్కనీలో తనకి నచ్చిన మొక్కలన్నీ పెంచుతున్నాడు. అక్కడే ఒక హ్యాంగింగ్ ఉయ్యాల కూడా ఉంది. ఇంకా ఒక కిచెన్, ఒక పూజ గది, హాల్కి ఆనుకొని మరొక బాల్కనీ ఉంటే ఆ బాల్కనీలో మొత్తం గులాబీ పువ్వుల చెట్లు వేసి హ్యాంగింగ్ మొక్కలు కూడా ఉంచి కింద పచ్చిక బయలు ఆర్టిఫిషియల్వి పరిచి ఉంటే దాని మీద ఒక టేబుల్, 2 చైర్స్ వేసి ఉంటాయి. మొత్తానికి ఫ్లాట్ నీట్ అండ్ క్యూట్గా ఉండటంతో సీతకి బాగా నచ్చి మొత్తం తిరిగి వచ్చి అభి దగ్గరికి వెళ్ళి ఎగ్జైటింగ్గా, బావా మన ఫ్లాట్ సూపర్ ఉంది, నాకు బాగా నచ్చేసింది అని అంది. మిగిలిన వాళ్ళందరూ కూడా అదే అని ఫ్లాట్లోకి కిచెన్లోకి సామాన్లు కొన్ని, ఒక వాషింగ్ మిషన్, ఒక ఏసీ, మాస్టర్ బెడ్రూమ్లోకి ఒక బెడ్ ఆల్రెడీ ఉండటంతో ఎక్స్ట్రా బెడ్ కొనాలని ఫిక్స్ అయ్యారు. అదంతా అయ్యేసరికి నైట్ టైం అయిపోవటంతో వంట చేస్తాను అన్న రామ్ వద్దని చెప్పి ఆర్డర్ పెట్టి మరో అరగంటకి ఆర్డర్ రాగానే అందరూ తినేస్తారు. రామ్ సీతలకి ఒక గది, రాధా సుధ గారు, మహాలక్ష్మి గారు ఒక గది, సూర్యనారాయణ గారు, వీరేంద్ర గారు, సురేంద్ర గారు ఒక గది తీసుకొని పడుకోవటానికి వెళ్ళిపోతే సీత రూమ్లోకి రాగానే ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోయి నైట్ ట్రాక్లోకి మారిపోయి బెడ్ మీద పడుకొని పక్కనే వర్క్ చేసుకుంటున్న రామ్తో, బావా ఈ ఫ్లాట్ రెంట్ ఎంత అని రామ్ థైస్ మీద చేయి వేసి అడిగింది. రామ్ నవ్వుకుంటూ, ఇది మన ఓన్ ఫ్లాట్, నేను జాబ్ చేస్తూ వచ్చిన మనీ ఇంకొంచెం లోన్ అప్లై చేసుకున్నాను మన పెళ్ళికి ముందే అని అన్నాడు.
సీత ఎగ్జైటింగ్గా పైకి లేచి, ఏంటి నువ్వు చెప్తుంది నిజమేనా? ఇది మన ఓన్ ఫ్లాట్నా? బాబోయ్ బావా, నువ్వు ఇంత సంపాదించావని మాట వరుసకు కూడా చెప్పలేదే. అమ్మా నాన్న, అత్తయ్య, మావయ్య, తాతయ్య, అమ్మమ్మలకి అందరికీ తెలుసా అని అడిగింది. లేదు, ఇంకా చెప్పలేదు. వాళ్ళు అడగలేదు కదా, రేపు చెప్దాంలే. జర్నీ చేసి అలసిపోయావు కదా, నిద్రపో అని తన తల మీద ముద్దు పెట్టగానే సీత నవ్వుతూ, నిద్ర రావటం లేదు బావా, కబుర్లు చెప్పొచ్చు కదా అని రామ్ చేయి చుట్టూ చేతిని వేసి భుజం మీద తలవాల్చి అడిగింది. ఏం చెప్పాలి మా సీతమ్మకి అంటూ ఒక చేతితో ల్యాప్టాప్ మీద వేళ్ళు ఆడిస్తేనే అడిగితే, బావా నువ్వు ఇంటి దగ్గర ఇలా వర్క్ చేస్తూనే ఉన్నావు, ఇక్కడ వర్క్ చేస్తున్నావు, అంత హెక్టిక్ వర్క్ ఎందుకు పెట్టుకున్నావు అని అయోమయంగా అడిగింది. అదేం లేదు సీత, ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి, డెడ్ లైన్ దగ్గరలోనే ఉంది, దానికోసమే ఇలా కష్టపడుతున్నాను. టీమ్ లీడర్ నేనే కాబట్టి అన్నీ చూసుకోవాలి కదా అని అన్నాడు. ఓహో అంటూ, బావా నేను కూడా ఇంకొక 2 వీక్స్లో జాబ్ జాయిన్ అవ్వాలి, నాకు కావలసినవన్నీ నువ్వే కొనిస్తానన్నావు గుర్తుందా? అలాగే అమ్మ వాళ్ళతో కూడా చెప్తానన్నావు, కానీ ఏమీ చెప్పకుండా ఇక్కడికి తీసుకువచ్చావు, ఇంకెప్పుడు చెప్తావు అని గారంగా అడిగింది. అవన్నీ తర్వాత చెప్తాను, కానీ నువ్వు ఎక్కడ వర్క్ చేస్తున్నావో హైదరాబాద్ రాగానే చెప్తానన్నావు, మరి చెప్పలేదేంటి అని అడిగాడు. Thank you for listening and please like, share, comment and subscribe.